దేవా అద్దం ముందు నిలబడి తల దూకుంటూ మిథునతో, నువ్వేంటి ఇంత గయ్యాళిలాగా ఉన్నావు, దెయ్యం పట్టిందానిలాగా ఊగిపోయావు, నువ్వు అసలు ఎక్కడ మా చిన్న వదిని కొట్టేస్తావేమోనని భయపడిపోయాను. నేను నిన్ను లాక్కొచ్చాను కాబట్టి సరిపోయింది, లేకపోతే నీ విశ్వరూపం చూపించేదానివి అని అంటూ ఉంటాడు. ఇక మిథున కోపంగా, నేను గయ్యాళినా, నన్ను గయ్యాళంటావా? ఆవిడ గారికి నా విశ్వరూపం చూపించేదాన్నే, అన్నంత పని చేసి చూపించేదాన్నే. ఏదో ఒకరోజు నేను తనని కొట్టేస్తాను, ఆవిడే అలాంటి పరిస్థితి తెచ్చుకుంటుంది అంటున్న మిథునతో, ఏంటి మా వదినే కొట్టేస్తావా, ఎంత ధైర్యం ఉంటే ఆ మాట అంటావు అని కోప్పడుతూ ఉంటాడు. ఇక మిథున ఇంకా కోపంగా, అవును కొడతా, నా మొగుడు గురించి నోటుకొచ్చినట్టు మాట్లాడి పిచ్చి పిచ్చిగా వాగితే ఆవిడనేంటి, అవసరమైతే నిన్నైనా కొడతా, లేకపోతే నా మొగుడు పట్టుకొని పని పాట లేని పనికిరాని వెధవ అంటుందా? మీ ఆయన రోడ్డు మీదకి వెళ్ళి వాణ్ణి వీణ్ణి కొట్టడం తప్ప మీ ఆయనకేం చేతొచ్చు? మీ ఆయన ఏమైనా ఐఏఎస్ ఐపీఎస్ ఉద్యోగం చేస్తున్నాడా అని వెటకారం చేస్తూ మాట్లాడడానికి ఎంత ధైర్యం? మా ఆయన పని పాట లేని వెధవే, ఓకే ఒప్పుకుంటాను. మా ఆయన రోడ్డు మీదకి వెళ్ళి వాణ్ణి వీణ్ణి చితగ్గొడతాడు, అది ఒప్పుకుంటాను. మా ఆయనకి ఆ పురుషోత్తం వెనక తిరగడం తప్ప ఏ పని పాట లేదు, అది కూడా ఒప్పుకుంటాను. అంటే గింటే ఆ మాటలన్నీ నేను అనాలి, ఆవిడెవరంట నా మొగుడిని అనడానికి? మా ఆయన పని పాట లేకుండా బేవర్స్గా తిరిగే బలాదూరని నేనే ఇంతవరకు అనలేదు, ఆవిడెవరు అసలు అనడానికి? ఎంత ధైర్యం దానికి, ఎన్ని మాటలు మాట్లాడిందో, ఎంత వెటకారం చేసిందో. నా మొగుడు రోడ్డు మీద దందాలు దౌర్జన్యాలు చేస్తాడు, అయితే మాత్రం నా మొగుడు పట్టుకుని అంత మాట అంటుందా? చెప్పండి, అనేస్తుందా? అన్ని మాటలు అన్నాక నేనేం చేయాలి, కొట్టడం తప్ప చెప్పండి అని దబాయించి దేవాని అడుగుతూ ఉంటుంది. ఇక దేవా ఏం మాట్లాడకుండా అలాగే గుడ్లప్పగించి మిథునను చూస్తూ ఇక అద్దం వైపు తిరిగి తన ముఖాన్ని అద్దంలో చూసుకుంటూ, చి నీ బతుకు తగలడా, ఎలా ఉండేవాడివిరా, ఎలా అయిపోయావు? వదినని వంక పెట్టుకొని తన మనసులో ఉన్నదంతా కక్కేసింది. చూడరా చూడు, తిన్నామా తాగామా పండుకున్నామా తెల్లారిందా అని ఎంత సరదాగా ఉండేదిరా నీ జీవితం. వెళ్ళి వెళ్ళి ఆ పొగరుబోతు గిత్తతో పెట్టుకున్నావు, గొడవ పెట్టుకుంటే పెట్టుకున్నావు, నోరు మూసుకుని వెనక్కి వచ్చేక పంతానికి పోయి తన మెడలో తాళెందుకు కట్టావురా? మెడలో పాముని నెత్తి మీద ట్రాన్స్ఫార్మర్ను తెచ్చిపెట్టుకున్నావు కదరా, అనుభవించరా అనుభవించు. పురాణాల్లో పంతానికి పోయి పెద్ద పెద్ద యుద్ధాలే జరిగాయి, ఆ విషయం తెలిసి కూడా ఎందుకురా అంత చేసుకున్నావు? తన మెడలో తాళి కట్టినందుకు ప్రతిరోజు కొరివితో తల మాత్రమే కాదురా వీపు కూడా గోక్కుంటున్నావురా, చి నీ బతుకు చెడ అని అద్దం చూసి ఉమ్ముకొని ఇక దేవ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మిథునైతే చాలా సరదాగా నవ్వుకుంటూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.